Hi everyone, welcome back to another video. ఇంకో వంటతో మీ ముందుకు వచ్చేసాను. మమ్మీ ఇప్పుడు ఏం చేస్తుందంటే దోసకాయ పప్పు చేస్తుంది. నాకు చాలా ఇష్టం ఇది. ఇది ఎలా చేస్తారు ఏంటి అని కూడా చెప్తాను. ఫస్ట్ అయితే పప్పు నానబెట్టుకొని పొయ్యి మీద వేసేసుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత దోసకాయ పప్పు కాబట్టి దోసకాయలు కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మమ్మీ అయితే ఇక్కడ కట్ చేస్తుంది, నేను చూపిస్తున్నాను. దోసకాయ పప్పు మీలో ఎంతమందికి ఇష్టమో? నాకైతే చాలా ఇష్టం. మా మమ్మీ చేసేదంటే ఇంకా ఇష్టం అన్నమాట. దోసకాయలు కట్ చేయగానే మనం ఫస్ట్ చేసే పని చేదు ఉందా లేదా అని చూసుకోవడము. మమ్మీ అయితే నాకే చేతిలో పెడుతుంది, చూడు ఎలా ఉంది, చేదుగుందా తీయగుందా అని. సో నేను చూసి చెప్తున్నాను. ఒక్కొక్కసారి అనిపించిద్ది మనం అంటే పప్పులో కానీ రెండే దోసకాయలు తెస్తాం కదా, ఆ రెండు చేదైపోతే ఏంటి అసలు పరిస్థితి అని. ఇంకేం లేదు, నార్మల్ పప్పు చేసుకొని తింటామే అనమాట. ఇక్కడైతే ఇంకా నేను రెండు తీయగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, చేదేం లేదు అని చెప్పిన తర్వాత మమ్మీ ముక్కలుగా కట్ చేస్తుంది అనమాట. ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంకా దీంతో పప్పు చేస్తుంది మమ్మీ. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అవన్నీ కూడా చూపిస్తాను. మమ్మీ దోసకాయ పప్పు కాకుండా దోసకాయ మామూలుగా దోసకాయతో టమాటాలు వేసి కర్రీ కూడా చేస్తుంది. అది కూడా చాలా బాగా చేస్తుంది. ఇంకా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక తపాలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు అన్నీ, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఆనియన్స్ అన్నీ కూడా. ఈ పప్పుకి మ్యాటర్ అంతా కూడా ఈ తాలింపులోనే ఉంటుందండి. ఇది మాడితే పప్పు మాడినట్టే, టేస్ట్ అంతా కూడా ఈ తాలింపులోనే వచ్చింది అనమాట. తర్వాత కొంచెం వెల్లుల్లి లైట్ లైట్గా దంచుకొని, మరీ పేస్ట్ లాగా కాకుండా అలా అలా దంచుకొని వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా దోసకాయలు, అవి వేసుకోవాలి. దాని తర్వాత టమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి దోసకాయలతో పాటు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడే కదా వేసాము, కొంచెం ఈ దోసకాయ టమాటా అన్ని కూడా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత ఒక 1 మినిట్ గ్యాప్ ఇచ్చి కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇదంతా కూడా బాగా ఉడకాలన్నమాట. బాగా పట్టాలి అవన్నీ మనం వేసాం కదా, బాగా పట్టిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్తో పాటు చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. తీసి పెట్టుకొని చింతపండు పులుసు వేసి బాగా మిక్స్ చేసి ఇదంతా కూడా బాగా ఉడకాలన్నమాట. మొత్తం కూడా బాగా కుక్ అవ్వాలి. ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. మనం అన్నీ వేసాం కదా, ముక్కలు బాగా ఉడకాలి, మెత్తబడాలి. దోసకాయ ముక్క అనేది మెత్తబడిన తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా పప్పు, అది కొంచెం కొంచెం మెదుపుకొని వేసుకోవాలి. అంతే, ఇంకా పప్పు రెడీ అయిపోయినట్టే. ఇది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తీసేసుకుంటే దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకేదైనా రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye. Please subscribe my channel. Okay, bye.